హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ భవానీపురం కార్పొరేషన్ లిమిట్స్లో ఓపెన్ ల్యాండ్ సేల్కి వచ్చిందండి. కేవలం వంద గజాల స్థలం, ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుంది. కొలతల పరంగా కూడా మంచి కొలతల్లో ఉంది. లో కాస్ట్ ప్రాపర్టీ అనమాట. ఇక్కడ మనకి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ సదుపాయం ఉంది, పవర్ లైన్ సదుపాయం కూడా ఉందండి. సో ఇది మనకి మొత్తం ఇరవై ఐదు ముప్పై ఆరు కొలతల్లో ఉండే వంద గజాల స్థలం అండి. ఇరవై ఐదు రోడ్డు ఫేసింగ్ వెడల్పు, ముప్పై ఆరు లోతు ఉంటుంది. ఇది మొత్తం రెండు వందల గజాల స్థలం. ఇందులో మనకి సగం స్థలం అయితే ఇస్తున్నారు. వంద గజాల స్థలం, గజం అరవై వేల రూపాయలు చెప్తున్నారు. రేట్ ఏమీ ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. Vijayawada two hundred feet bypass road నుంచి కేవలం అర కిలోమీటర్ దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన ఓపెన్ ల్యాండ్ అనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. మొత్తం వంద గజాలు ఉంటుంది. పడమర ఫేసింగ్ ల్యాండ్, ముప్పై మూడు అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుందన్నమాట. సో ఈ రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. దీనికి మొత్తంగాను మీరు మాకు వన్ పర్సెంట్ కమిషన్ ఇవ్వాల్సి ఉంటుంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతుండండి. మేము రీసెంట్గా ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసాం, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్లో కూడా డైలీ ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. సో ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మేము ఓన్లీ ఈ విధంగా ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదు, ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి.